Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది Yamaha Ray Z R one twenty five C C scooter. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకు సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది గమనించండి. వెహికల్ పైన ఏదైనా డ్యామేజెస్ ఉన్నా, స్క్రాచెస్ ఎక్కువ ఉన్నా మీకు వీడియోలోనే క్లారిటీ అయితే కనిపిస్తుంది. వీడియో పూర్తిగా చూసిన తర్వాత వీడియో టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఫోన్ చేసి వెహికల్ మీరు తీసుకోవచ్చు. ఇక వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ vehicle two thousand twenty three డిసెంబర్లో అయితే మ్యానుఫ్యాక్చరింగ్, కానీ ఈ vehicle two thousand twenty four మార్చ్లో అయితే వెహికల్ కొన్నారు. కేవలం ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ పరంగా, క్వాలిటీ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఎక్సలెంట్గా అయితే ఉంది. మీరు లొకేషన్కి వచ్చి వెహికల్ యొక్క క్వాలిటీ అండ్ కండిషన్ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇంకా వెహికల్ గురించి సపరేట్గా ఇంకా నేను అలా ఉంది ఇలా ఉంది అని చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ. టైర్స్ కూడా చూడండి, మీకు ninety five percent tyre condition ఉంది. అలాగే వెహికల్ బాడీ ప్యానల్స్ మీద ఎక్కడ కూడా డ్యామేజెస్, స్క్రాచెస్ ఇటువంటివంతా ఏమి లేవు. Hundred percent full quality vehicle. ఈ వెహికల్పై ప్రీవియస్గా ఫైనాన్స్ ఉంది. ఈ ఫైనాన్స్ అనేది క్లియర్ అయిపోయింది. ఎటువంటి ఫైనాన్స్ అనేది ఈ వెహికల్ పైన లేదు. మీకు వెహికల్తో పాటు ఫుల్ రికార్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వెహికల్ రికార్డ్స్ అనేవి పక్కాగా అయితే ఉన్నాయి. ఈ వెహికల్ ప్రైస్ నేను సిక్స్టీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నాను. అరవై ఎనిమిది వేలు ఈ వెహికల్ ధర చెప్తున్నాను. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ ఉంటుంది. మీరు లొకేషన్కి వచ్చి వెహికల్ యొక్క క్వాలిటీ అండ్ కండిషన్ చూసుకొని ప్రైస్ గురించి డిస్కషన్ చేసుకోవచ్చు. లేదా మేము అంత దూరం రాలేనంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పేమెంట్ చేశారంటే నేను ట్రాన్స్పోర్ట్ అనేది మీరు ఏపీలో ఎక్కడ ఉన్నా కూడా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అనేది మన దగ్గర ఉంది. అండ్ చాలా ఊర్లకి మనం పంపిస్తున్నాం. అండ్ ఆ వీడియోస్ కూడా నేను ఈ మధ్య పెడుతున్నాను. మొన్న కూడా రీసెంట్గా ఒక టూ వీడియోస్ అయితే పెట్టాను. చూడని వాళ్ళు అంటే ఆ వీడియోస్ కూడా వాచ్ చేయండి, మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. లేదా మీరు డైరెక్ట్గా నా షోరూమ్కి వచ్చి విజిట్ చేసుకొని తీసుకొని డైరెక్ట్గా వెళ్ళొచ్చు. టూ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. వెహికల్ ప్రైస్ మాత్రం ఖచ్చితంగా నెగోషియబుల్ ఉంటుంది మన దగ్గర. యమహా రే జెడ్ఆర్లో ప్రజెంట్ మీరు చూస్తున్న బ్లాక్ కలర్ అవైలబుల్గా ఉంది. అలాగే యమహా ఫ్యాసినోలో అయితే మీకు సిల్వర్ అవైలబుల్గా ఉంది, గ్రీన్ అవైలబుల్గా ఉంది. యమహా ఫ్యాసినోలో ఓన్లీ టూ అవైలబుల్గా ఉన్నాయి. ఇది friends vehicle details. Vehicle details మీకు క్లారిటీగా అర్థమనుకుంటున్నాను. Two thousand twenty three manufacturing, twenty four registration, ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేశారు. సిక్స్టీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నాను, నెగోషియబుల్ ఉంటుంది. ప్రైస్ అనేది తగ్గిస్తాము. నా లొకేషన్ వచ్చి తిరుపతి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ నేను మన ఛానల్లో పెడుతుంటాను. లేటెస్ట్ మోడల్ వెహికల్స్ అన్నీ సేల్కి తీసుకొస్తుంటాను. చాలా తక్కువ ధరకి మన సబ్స్క్రైబర్స్కి ఇస్తూ ఉంటాను. సో ఇవన్నీ మీరు మిస్ కాకూడదంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సెకండ్ హ్యాండ్స్లో మంచి స్కూటర్స్ కొనాలి తక్కువ రేట్లో అని సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి, ఎంతో యూజ్ఫుల్ అనేది అవుతుంది. అలాగే మీరు ఎప్పుడైనా సరే ఫ్యూచర్లో కొనాలనుకున్నా కూడా నా ఛానల్ సబ్స్క్రైబర్ అయితే మీరు రెగ్యులర్గా నన్ను ఫాలో అవుతుంటే మీకు డిస్కౌంట్స్ ఇస్తూ ఉంటాను. అలాగే నేను మంత్లో ఒక్కొక్కసారి రెండుసార్లు క్లియరెన్స్ సేల్ అని పెడుతుంటాను. మంచి మంచి ఆఫర్స్ అనేది తీసుకొస్తుంటాను. చాలా తక్కువ ప్రైజెస్కే వెహికల్స్ కూడా నేను సేల్ చేస్తూ ఉంటాను. సో ఇవన్నీ మిస్ కాకూడదంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోని ఒక లైక్ చేయండి. Thanks for watching and please do subscribe.